ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ రామాయణ రసవాహినిలో కిష్కింధాకాండంలో ఉన్నాము. ఈరోజు నలభై ఒకటవ సర్గ నుండి కిష్కింధాకాండంలో యాభైవ సర్గ వరకు ఉండే సారాంశాన్ని చూద్దాం. సుగ్రీవుడు ఈ వానరులందరినీ కూడా సీతాన్వేషణ కోసం పంపుతున్నాడు నాలుగు పక్కలకి. ముందుగా తూర్పు వైపుకి వినతుడు అనేటువంటి సేనాని సారథ్యంలో చాలామంది వానరులని నియమించాడు. తూర్పు వైపు ఈ సీతాదేవిని వెతికి తీసుకొని రావడానికి చెప్పాడు. అయితే మొత్తం ఇక్కడ తరువాత వివిధ దిక్కులకి చాలామందిని పంపిస్తూ పంపిస్తాడు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన పంపిస్తూ వివిధ దిక్కులకు ఈ వానరులను పంపిస్తూ ఆయన మొత్తం ఈ భౌగోళిక వర్ణన చేస్తాడనమాట. ఇక్కడ భౌగోళిక వర్ణన ఎంత చక్కగా ఉంటుందంటే, తూర్పు వైపు ఏ నదులున్నాయి, పర్వతాలున్నాయి భారతదేశంలో, అలాగే ఉత్తరం వైపు హిమాలయాలు, తర్వాత అలాగే పశ్చిమ దిక్కుకు ఏముంది, దక్షిణ దిక్కులో ఏమున్నాయి నదులు, తర్వాత ఆయా దేశాల పేర్లు, ఇవన్నీ కూడా చాలా విస్తారంగా వర్ణిస్తాడనమాట. ఇప్పుడు ఈ తూర్పు దిక్కుకు పంపించిన తరువాత ఇక దక్షిణ దిక్కుకు పంపిస్తున్నాడు. అంగదుని నాయకత్వంలో కొంతమంది వానర వీరులను, తర్వాత వానర సైన్యాన్ని పంపిస్తున్నాడు. అందులో ఎవరంటే నీలుడు, హనుమంతుడు, అలాగే జాంబవంతుడు, సుహోత, శరారి, ఇలాగ చాలామంది వాళ్ళందరినీ కూడా అంగదుని యొక్క నాయకత్వంలో వీళ్ళను దక్షిణ దిక్కుకు పంపిస్తున్నాడు. ఎందుకంటే దక్షిణం వైపుగా సీతాదేవిని వాళ్ళు రావణుడు తీసుకుని వెళ్ళడం వీళ్ళకు సమాచారం అందింది కాబట్టి అటువైపు ఈ ఎవరైతే ఈ హనుమంతుడు మహావీరులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అటువైపు నియమిస్తున్నాడు అనమాట. నియమిస్తూ ఈ అంటే వాళ్ళు కిష్కింధలో ఉన్నారు, అంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఎక్కడైతే ఉందో అక్కడ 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 నుండి వాళ్ళు దక్షిణానికి వస్తున్నారనమాట. దక్షిణానికి వస్తారు కాబట్టి ఈ దక్షిణం వైపు ఉన్నటువంటి మొత్తం ఈ వర్ణన అంతా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ వింధ్య పర్వతాలు ఉన్నాయి చెప్తున్నాడు ఆయన. వింధ్య పర్వతాలు ఉన్నాయి, తర్వాత అక్కడ చాలా మహాసర్పాలు ఉంటాయి, మంచి పాములు, చాలా రకాలైన జాతులు ఉంటాయి. అలాగే చక్కటి నదులు ఇవి ప్రవహిస్తూ ఉంటాయి. గోదావరి, కృష్ణ, నర్మద, మహానది ఇవన్నీ కూడా ప్రవహిస్తూ ఉంటాయి. అలాగే ఏ ఏ దేశాలు ఉన్నాయి దక్షిణ దిక్కులో, ఈ మేఖల దేశం, ఉత్కళ దేశం అంటే ఇప్పుడు ఒరిస్సా, దశార్ణ నగరం, అమరావతి, అవంతి, తర్వాత విదర్భ, రుష్టిక, మాహిషక, మత్స్య, కళింగ, ఇట్లా కౌశిక, తర్వాత ఆంధ్ర. మన ఆంధ్రప్రదేశ్ గురించి కూడా రామాయణంలోనే ఈ ప్రస్తావన చూస్తాం మనం. పుండ్ర, చోళ, పాండ్య ఇవన్నీ కూడా తమిళనాడులోకి వస్తాయి. తర్వాత కేరళ, ఇవన్నీ కూడా మనకు చక్కగా ఇక్కడ మనకు వర్ణన కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మేఖలాం ఉత్కలాం చైవ దశార్ణ నగరాణ్యపి అశ్వవంతీం అవంతీం చ సర్వమేవానుపశ్యత విదర్భాన్ ఋషికాంశ్చైవ రమ్యాన్ మాహిషకానపి తథా వంగాన్ కళింగాశ్చ కౌశికాశ్చ సమంతతః అన్వీక్ష్య దండకారణ్యం సపర్వత నదీగుహం నదీం గోదావరీం చైవ సర్వమేవానుపశ్యత తథైవ ఆంధ్రాశ్చ పుండ్రాశ్చ చోళాన్ పాండ్యాన్ కే సకేరళాన్. ఈ విధంగా చక్కటి భౌగోళిక వర్ణన, భారతదేశం యొక్క భౌగోళిక వర్ణన మనం ఇక్కడ చూస్తాం అన్నమాట. వీళ్ళకి ఇదంతా కూడా వర్ణిస్తూ అక్కడ ఎలా వెళ్ళాలి, ఏ ఏ ప్రాంతాలు చూడాలి, అక్కడ ఏ నదులు వస్తాయి, సరస్సులు వస్తాయి, తర్వాత ఏ ద్వీపాలు వస్తాయి, ఇట్లా రకరకాలుగా ఆయన వర్ణిస్తూ ఉన్నాడు. వర్ణిస్తూ చెప్తాడనమాట, మీరందరూ కూడా సీతాదేవిని వెతికి నాకు తీసుకొని రండి, ఎవరైతే తీసుకొని రాలేదో ఒక నెల రూపంలో వాళ్ళందరినీ కూడా నేను వాళ్ళందరికీ నేను మరణదండన విధిస్తాను అని చెప్తాడనమాట. అలాగే పశ్చిమ దిక్కుకి సుషేణుడు అనేటువంటి వార వానరుని నాయకత్వంలో వానర సేనను పంపిస్తాడు. ఈ సుషేణుడు తార యొక్క తండ్రి. ఈ విధంగా వీరులందరినీ పంపించి మీరందరూ కూడా ఒక నెలలో ఈ పశ్చిమ దిక్కులో సీతను మీరు వెతికి తీసుకుని రావాలి అని చెప్తాడు. అట్లాగే ఉత్తర దిక్కుకేమో శతబలుడు అనేటువంటి వానరుని నాయకత్వంలో వానర సేనను పంపిస్తాడు. ఆ విధంగానే మొత్తం ఉత్తర దిక్కులో ఉండేటువంటి పర్వతాల వర్ణన ఇవన్నీ కూడా చక్కగా చేస్తాడనమాట. ఉత్తర కురు దేశంలో చాలా నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నదుల్లోని నీరు చాలా చల్లగా ఉంటుంది. ఆ కలువలు, కమలాలు ఇవన్నీ కూడా చక్కగా చూడముచ్చటగా ఉంటాయి.
అక్కడ ఉండేటువంటి నేలలలో ఈ ముత్యాలు మొదలైనటువంటి విలువైన రత్నాలు ఉంటాయి. రకరకాల పట్టణాలు, గ్రామాలు ఉన్నాయి. అలాగే అక్కడ ఉత్తర ప్రాంతానికి వెళ్ళే కొద్దీ కూడా గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, ఈ నాగులు, విద్యాధరులు వీళ్ళందరూ కూడా విహరిస్తూ ఉంటారు. అంటే నెమ్మది నెమ్మదిగా హిమాలయాల వైపుకు ఇది వెళ్తూ ఉందన్నమాట. తర్వాత దాని మధ్యలో ఒక పర్వతం ఉంటుంది. ఉత్తరాన ఒక సముద్రం ఉంది, దాని మధ్యలో ఒక పర్వతం ఉంటుంది. ఆ పర్వతం విష్ణులోకవాసులు, బ్రహ్మలోకవాసులు వీళ్ళందరూ కూడా వాళ్ళకే కనిపిస్తూ ఉంటుంది, అందరికీ కనిపించదు ఇది. ఇలాగ రకరకాలుగా ఉత్తర అంటే పూర్తిగా హిమాలయాల వైపు ఈ వర్ణనంతా మనకు కనిపిస్తుంది అనమాట. సరే, ఈ విధంగా నాలుగు దిక్కులకి నలుగురిని నియమించి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ సైన్యాన్ని నియమించిన తరువాత అయితే సుగ్రీవుడు హనుమంతుడితో అంటాడనమాట, నీవు దూసుకొని పోవడంలో నీకు నీవే సాటి, నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఏ లోకంలోనైనా సరే, స్వర్గలోకంలో కానీ ఎక్కడైనా సరే అన్నిటినీ తొలగించుకుంటూ వెళ్ళే సమర్థత నీకుంది. అలాగే నీకు తెలియని మార్గాలు లేవు, తెలియని లోకాలు లేవు. అసురులతోనూ గంధర్వులతోనూ తర్వాత దేవతలతోనూ తర్వాత అన్నీ ఈ కూడుకున్నటువంటి అన్ని ప్రదేశాలు కూడా నీకు బాగా తెలుసు. అలాగే నువ్వు చాలా వేగంగా వెళ్ళగలవు, నీ తండ్రి వాయుదేవుడితో నీవు సమానమైన వాడువు. అందువల్ల నిన్ను నేను ఏం చేయాలో చెప్పడం కన్నా నీవు నీవే ఆలోచించి ఏం చేస్తే సీతాదేవి లభిస్తుందో ఆలోచించి పని చెయ్యి. ఆ తర్వాత బలం, బుద్ధి, పరాక్రమం, తర్వాత కాలానుగుణంగా నడుచుకోవడం అన్నీ కూడా నీలోనే ఉన్నాయి. ఈ విధంగా సుగ్రీవుడు హనుమంతుని యొక్క గుణగణాలను అభినందిస్తూ ఉన్నాడు. ఇప్పుడు శ్రీరామచంద్రుడు అనుకుంటున్నట తనలో తాను ఏంటంటే ఈ ఈ సుగ్రీవుడికి ఈ ఈ హనుమంతుడి పైన చాలా విశ్వాసం ఉంది. ఎందుకంటే అంతకుముందు కూడా ఇటువంటి అసాధ్యాలను సాధ్యం చేసినటువంటి చరిత్ర హనుమంతునికి ఉన్నట్లుంది. అందుకే సుగ్రీవుడు ఇతని మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడు. నాకు కూడా ఎందుకో తెలియదు ఈ హనుమంతుడు ఈ కార్యాన్ని సాధ్యం చేసుకుని వస్తాడని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఆ హనుమంతుడితో రాముడు అంటున్నాడు అనమాట. నీవు తప్పకుండా సీతను చూసి వస్తావన్న నమ్మకం నాకు కలిగింది. నా పేరు చెక్కి ఉంది ఈ ఉంగరం చూడు, ఈ ఉంగరాన్ని నీకు నేను ఇస్తున్నాను. నీవు ఎప్పుడైతే సీతను చూస్తావో ఈ ఉంగరాన్ని ఆవిడకి చూపించు, లేకపోతే తను భయపడుతుంది, ఎవరో మళ్ళీ రాక్షసులు ఇటువంటి రూపంలో వస్తున్నారని. ఇది నువ్వు చూపిస్తే సీత భయపడకుండా ఉంటుంది.
సుగ్రీవుడు నీతో అన్న మాటలు వింటూ ఉంటే నాకు నీవు ఈ కార్యాన్ని చేసుకుని వస్తావని నాకు అనిపిస్తుంది. నీలోని ఉత్సాహాన్ని చూశాను, అట్లాగే నీ యొక్క బుద్ధి కుశలతను చూశాను, నీ మాటల్లో చాతుర్యాన్ని చూశాను, నీలో ఉన్నటువంటి పనిని సాధించే నేర్పుని చూశాను, అలాగే నీ పర బల పరాక్రమాలన్నీ కూడా నీ యొక్క పూర్వ చరిత్ర తెలియచేస్తుంది. నువ్వు వెళ్ళి సీత ఎక్కడుందో మాకు తెలియచేయి అని చెప్పి ఆ ఉంగరాన్ని ఇస్తే అప్పుడు హనుమంతుడు ఆ ఉంగరాన్ని తన కళ్ళకద్దుకుని శిరస్సులో నమస్కరిస్తాడు. తరువాత ఆయన ఈ సీతాన్వేషణకు బయలుదేరతా బయలుదేరతాడనమాట. ఈ విధంగా అన్ని వైపులకు కూడా వానర వీరులు ఒక్కసారి అన్ని వైపులకి బయలుదేర బయలుదేరారట. గొప్ప గొప్పగా శబ్దాలు చేస్తున్నారు, గర్జిస్తున్నారు, తర్వాత సింహనాదాలు చేస్తున్నారు, వికృతంగా అరుస్తూ పరుగులు తీస్తూ ఉన్నారు వానరులు కదా. అప్పుడు వాళ్ళు చెప్తున్నారట, మేము ఈ రావణుని చంపి సీతను తీసుకొస్తాం, అలాగే నేను ఒక్కడనే చంపేస్తాను రావణుణ్ణి, నేను సీతాదేవిని తీసుకొస్తాను రకరకాలుగా వాళ్ళు అరుస్తున్నారు. నేను వృక్షాలన్నింటినీ పీకేస్తాను, భూమిని చీల్చివేస్తానని చెప్పి వాళ్ళు వాళ్ళ యొక్క గొప్పతనాన్ని పలుకుతూ వాళ్ళు ముందుకి వెళ్తున్నారట. ఇది నలభై ఐదవ సర్గలో వర్ణించబడి ఉంటుంది. అయితే వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత శ్రీరామునికి ఒక అనుమానం వచ్చింది. సుగ్రీవునికి మొత్తం ఈ భూమండలం అంతా కూడా, భూమండలం అంటే ఇక్కడ భారతదేశం మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఈ భారతదేశం వర్ణన ఎంత చక్కగా చేశాడు కదా, ఉత్తరాన ఏముంది, పశ్చిమాన ఏముంది, తూర్పున ఏముంది, తర్వాత దక్షిణాన ఏముంది అన్నది ఈ భౌగోళిక వర్ణన సుగ్రీవునికి ఎలా తెలిసింది అని చెప్పి శ్రీరామునికి ఒక సందేహం వచ్చింది. అప్పుడు వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత రాముడు సుగ్రీవుని అడుగుతాడు, నీకు ఈ భూమండలం అంతా ఎలా తెలిసింది అని చెప్పి. అప్పుడు సుగ్రీవుడు రాముడికి నమస్కరించి చెప్తున్నాడట. అంతకుముందు జరిగిన కథే మనకు అంతకుముందు చెప్పుకున్నాం మనము. ఈయన మళ్ళీ చెప్తున్నాడు రాముడికి, నా అన్న వాలి అతని పైన ఒక దుందుభి అనేటువంటి ఒక రాక్షసుడు వచ్చి మా అన్న వాలిపైన అతను యుద్ధానికి వస్తే మేము ఇద్దరం కలిసి అతన్ని వెంబడించాము. వాళ్ళిద్దరూ యుద్ధం చేసుకుంటూ ఒక గుహలోకి ప్రవేశించారు. వాలి నాతో ఏం చెప్పాడంటే, నేను బయటకు వచ్చే వరకు కూడా ఇక్కడే నువ్వు ఉండు అని చెప్పాడు. అయితే నేను అక్కడే ఉన్నాను, కానీ ఆ గుహ లోపల నుంచి ఎవరు కూడా బయటికి రావటం లేదు. కొంతసేపటికేమో కొన్ని కొన్ని నెలలకి ఏమైందంటే కొంతకాలానికి బయటికి ఆ రక్తం ప్రవహిస్తూ ఉంటే నేనేమనుకున్నానంటే నా అన్నగారు చనిపోయి ఉంటాడు ఆ రాక్షసుని చేతిలో అని చెప్పి నేను అక్కడ చాలా నిరీక్షించి నిరీక్షించి ఆ రాక్షసుడు బయటికి రాకుండా ఉంటాడులే, లోపలే గుహలోనే ఉండిపోతాడు, చనిపోతాడని చెప్పి నేను ఏం చేశానంటే ఒక పెద్ద బండరాయిని తీసుకొచ్చి నేను ఆ గుహకు అడ్డుగా పెట్టేసి నేను రాజ్యానికి వచ్చేసాను. కిష్కిందకు వచ్చి నా భార్య రుమతో పాటు నా అన్న భార్య తారను కూడా, ఎందుకంటే అన్న చనిపోయాడు అని తె తెలుసుకున్నాడు కదా, అందువల్ల ఆ భార్యను, అన్న భార్యను కూడా తానే వివాహం చేసుకొని ఈ రాజ్య సుఖాలు అనుభవిస్తూ ఉన్నాను. ఆ తరువాత ఏమైందంటే, జరిగింది ఏంటంటే, నేనేమో నా అన్నగారిని ఆ రాక్షసుడు చంపాడని అనుకున్నాను, కానీ నా అన్నే ఆ రాక్షసుని వాడు చంపడం వల్ల రక్తం బయటికి ప్రవహించింది. ఆయన వచ్చి రాక్షసుని చంపి ఆ గుహ దగ్గరకు వచ్చి చూసేటప్పుడు పెద్ద బండరాయి అడ్డుగా ఉండడంతో అతనికి చాలా కోపం వచ్చింది. నేను కావాలని ఆ పని చేసే చేశాను, తర్వాత రాజ్యాన్ని నేను అనుభవించాలని అనుకున్నానని చెప్పి నా అన్న ఏం చేశాడంటే కోపంతో ఆ బండరాయిని పక్కకు తొలగించి వచ్చి నన్ను ఇంకా వెంబడించడం మొదలుపెట్టాడు. అతను వచ్చిన వెంటనే నేను రాజ్యాన్ని తిరిగి ఇచ్చేశాను. తిరిగి ఇచ్చి నన్ను స్వీకరించమని, తనను క్షమించమని కోరుకున్నాను. అయినా సరే అతను వినకుండా నన్ను అపార్థం చేసుకొని నా మీదే నన్ను రాజ్యం బయటికి తరిమివేసి నన్ను చంపడానికి వెంబడించాడు. వెంబడిస్తే నేను మొత్తం అన్ని భూమి వైపు, ఈ భారతదేశంలో అన్ని వైపులు పరిగెట్టాను. ఎక్కడికి వెళ్ళినా సరే వాలి నన్ను వెంబడిస్తున్నాడు. చివరికి ఇలా తిరిగి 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 మొత్తం ఈ విధంగా నేను భారతదేశాన్ని అంతటినీ కూడా వాలి నుండి తప్పించుకోవడానికి అలాగ చూడడంతో మొత్తం దేశం అంతా నాకు చూడడం అయ్యింది. అట్లాగే ఆ సమయంలో అప్పుడు నాకు హనుమంతుడు సలహా ఇచ్చాడు. వాలి ఈ ఒక ప్రాంతానికి వెళ్ళలే వెళ్ళలేడు, అది ఋష్యముఖ పర్వతం ఉంది కదా, అక్కడికి శాపం వలన ఒక మహర్షి శపించడం వల్ల ఆ ప్రాంతానికి వెళ్ళలేడు. వాలి అక్కడికి వస్తే కనుక అతను చ చనిపోతాడు. అందువల్ల మనం అక్కడికి వెళ్ళి మనం తల దాచుకుందామని చెప్పి హనుమంతుడు నాకు సలహా ఇవ్వడంతో నేను ఋష్యముఖ పర్వతం పైన నేను ఎన్నాళ్ళ నుంచి నేను నివసిస్తున్నాను. ఈ విధంగా నేను మొత్తం ఈ భారత భూ భౌగోళిక పరిస్థితులన్నీ కూడా గమనించడం జరిగింది అని చెప్పి ఆయన చెప్తాడనమాట శ్రీరామునికి సుగ్రీవుడు. ఈ లోపల ఏమైంది, ఒక ఒక నెల గడిచింది. సుగ్రీవుని యొక్క ఆజ్ఞను తీసుకొని వానర సేనలన్నీ కూడా సీతాన్వేషణకు దేశంలో నలుదిక్కులకు వెళ్ళారు. చెట్లు, పుట్టలు, పర్వతాలు, అరణ్యాలు, పట్టణాలు, గ్రామాలన్నీ వెతికారు. రామకార్యం పైన వాళ్లకు దీక్ష, రాముని పైన ప్రేమతో, తర్వాత సుగ్రీవుని యందు భయం చేత ఈ వానరులందరూ కూడా మొత్తం పగలంతా వెతికి రాత్రి ఒక చోట కలుసుకునేవారట. ఒక నెల రోజుల నుండి ఎంత వెతికినా సీత జాడ కనిపించలేదు, రావణుని యొక్క ఆచూకీ తెలియలేదు. ఇక వాళ్ళందరూ కూడా సుగ్రీవుని దగ్గరికి నిరాశతో వచ్చారు. వచ్చి అప్పుడు వినతుడు చెప్పాడు. వినతుడు తూర్పు దిక్కుకు వెళ్ళాడు కదా, తాను తెలుసుకోలేకపోయానని చెప్పాడు. అలాగే ఉత్తర దిక్కుకు వెళ్ళినటువంటి శతబలి, పశ్చిమ దిక్కుకు వెళ్ళినటువంటి సుషేణుడు, వీళ్ళందరూ కూడా తిరిగి వచ్చేసారు. వాళ్ళు చెప్పారు, మేము సీతను కనుక్కోలేకపోయామని చెప్పేసి. అయితే వాళ్ళు ఏమన్నారంటే, ఈ ప్రస్రవణ పర్వతంపై ఉన్న రామలక్ష్మణులు, వాళ్ళతో పాటు సుగ్రీవుడు ఉన్నాడు. వీళ్ళందరూ కూడా వచ్చారు అక్కడికి. పర్వతాలు, అరణ్యాలు, నదులు అన్నీ తిరిగాము. నీవు ఏ విధంగా అయితే గుర్తులను చెప్పావో ఆ ప్రదేశాలన్నీ కూడా చేశాము. ఎన్నో సుదూర అడ అటవీ ప్రాంతాలన్నీ కూడా చూసాము. తర్వాత కొండలన్నీ చూసాము. కానీ ఎక్కడా కూడా సీత జాడ కనిపించలేదు. అయితే మాకందరికీ అనిపిస్తుంది హనుమంతుడు సీతను గూర్చి తెలుసుకోగలడు. ఎందుకంటే అతడు సీతాదేవిని అపహరించుకుని రాక్షసుడు రావణుడు ఏ వైపుకు తీసుకుని వెళ్ళాడో ఆ వైపుకే వెళ్ళాడు. తరువాత తప్పకుండా అతను సీతను చూసి వస్తాడు, మనందరికీ కూడా ఆ విషయాన్ని తెలియచేస్తాడు అని చెప్పి మాకు నమ్మకం ఉంది అని చెప్పి సుగ్రీవునితో చెప్తారనమాట. ఈ దక్షిణ దిక్కులో సీతాన్వేషణ ఎలా జరుగుతుంది అనేది మనకి ఇక్కడ నలభై ఎనిమిదవ సర్గలో చెప్తారు. హనుమంతుడు ఈ అంగదుడితోనూ తర్వాత మిగిలిన వా వానరులతోనూ సుగ్రీవుడు చెప్పినట్లుగా దక్షిణ దిక్కుగా వెళ్ళారు. వారందరూ కలిసి వింధ్యా పర్వతాల్లోని గుహలు, అరణ్యాలు, సరస్సులు ఇవన్నీ కూడా వెతుక్కుంటూ ముందుకు వెళ్తున్నారు. కానీ ఫలితం శూన్యమైపోయింది. అక్కడ పాపం ఎక్కడ దొరికితే ఏది దొరికితే తినేవారు, లేకపోతే అక్కడ పస్తులు ఉండేవారు. అరణ్యాలు, నిర్జన ప్రదేశాలు ఇవన్నీ చూశారు, పట్టణాలు చూశారు. ఇంకా వెతికి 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 వాళ్ళకి చాలా అలసట అయిపోయిందనమాట. అయినా సరే వాళ్ళు వెతుకుతూనే ఉన్నారు. అక్కడ ఒక చోటకు వచ్చేటప్పటికి అక్కడంతా కూడా ఎక్కడ కూడా వృక్షాలన్నీ కూడా మోడులు అయిపోయి ఉన్నాయట. ఆ మోడులు ఎందుకు అయిపోయాయి అంటే ఒక మహర్షి వాటిని శపించడం వల్ల ఆ అరణ్యం అంతా కూడా హరిత శోభ ఎక్కడా లేదు, మోడులుగా ఉన్నాయి అని వాళ్ళందరూ కూడా దాని గురించి చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నారనమాట. ఇంకా ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే వారికి ఎక్కడా కూడా సీత జాడ కనిపించలేదు. అప్పుడు ఒక చోట ఒక మహాభయంకరంగా ఉన్నటువంటి ఒక కొండ గుహని చూశారు. ఆ కొండ గుహలో ఒక రాక్షసుని చూశారు. అతడు ఏంటంటే ఈ వీళ్ళని చూడగానే వీళ్ళ పైకి దాడికి వచ్చాడనమాట. మీరందరినీ కూడా నేను చంపేస్తానంటూ వీళ్ళ పైకి వచ్చాడు. వస్తే వీళ్ళేమనుకున్నారంటే ఈ రాక్షసుడే రావణాసురుడు అయి ఉంటాడు అని చెప్పేసి అంగదుడు ముందుకెళ్ళి అతన్ని ఒక వీపు పైన కొట్టాడనమాట. కొడితే వెంటనే ఆ రాక్షసుడు రాక్షసుడు మరణించాడు. వీళ్ళు అనుకున్నారు రావణాసురుడిని చంపేశాం మనం, ఇంకా సీత ఇక్కడెక్కడో ఉంటుందని చెప్పేసి గుహ అంతా వెతికారు. కానీ వాళ్ళకి ఎక్కడ సీత కనిపించలేదు. అలాగే ఇంకొక పర్వత గుహలో కూడా వెతికారు, అక్కడ కూడా సీత జాడ కనిపించలేదు. ఇంకా దీనంగా వాళ్ళ ముఖాలు వేసుకొని పాపం మళ్ళీ సాయంకాలానికి వాళ్ళందరూ కూడా దీనంగా కూర్చొని ఉన్నారు. అంగదుడేమో బాగా అలసిపోయాడు. అందరితో అంటున్నాడు, మనం అందరం కలిసి ఇవన్నీ కూడా వెతికాము కానీ సీత కనిపించలేదు. మనం బయలుదేరి చాలా కాలం అయిపోయింది. మన రాజు సుగ్రీవుడేమో చాలా కోపిష్టి, తను అనుకున్న పని అవ్వకపోతే మనల్ని క్షమించడు.
మనం ఇన్ని రోజులు కూడా ఇంకా మనం ఏం చేద్దామంటే కొన్ని రోజులే మనకు మిగిలింది, మనం నిద్ర అలసట మర్చిపోదాం, సీతాదేవిని వెతికి మనం ఎలాగైనా సరే మనం దీనిని ఈ కార్యాన్ని సుసాధ్యం చేద్దాము. అందుకని మనం ఏంటంటే ఇంకా ఉత్సాహాన్ని నింపుకోవాలి, ఓర్పుని తెచ్చుకోవాలి, మళ్ళీ మనం వెతకడం ప్రారంభిద్దాము. కష్టపడి పనిచేస్తే తప్పకుండా మనకు ఫలితం లభిస్తుంది. అలాగే శ్రీరాముణ్ణి మనం మనసులో తలుచుకుంటూ ఆయన యొక్క కార్యం కోసం మనం పాటుపడతాము. దీనివల్ల శ్రీరాముడే కాదు మన సుగ్రీవుడు కూడా సంతోషిస్తాడు. అందువల్ల నాకేమనిపిస్తుందంటే మనం నిరాశ పడకుండా వెంటనే ఈ మళ్ళీ ఈ సీతాన్వేషణ చేయడం మనకు కర్తవ్యం అని నాకు అనిపిస్తూ ఉంది. అని ఇంక మీరేమనుకుంటారో మీరు అనుకోండి, మీ ఇష్టం, మీరు సహకరిస్తారో లేదో నాకు తెలియదు, నాకు మాత్రం ఇలా అనిపిస్తుంది అంటే అప్పుడు ఆ గంధమాదనుడు అనేటువంటి వానరుడు లేచి అంటున్నాడు అనమాట, అంగదుడు ఏం చెప్పాడో అది సరిగ్గా అనిపిస్తుంది, తిరిగి ఉత్సాహం తెచ్చుకొని మన అన్వేషణ ప్రారంభిద్దాము, రామకార్యం కోసం మనం పాటుపడదాము అని చెప్పేసి వీళ్ళందరూ కూడా మళ్ళీ అన్వేషించడం మొదలుపెట్టారనమాట. హనుమంతుడు, అంగదుడు వీళ్ళందరూ కూడా వింధ్య పర్వతాలు, ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా అన్వేషించారు. ఈ పులులు, సింహాల వంటి భయంకర మృగాలు ఉండేటువంటి అరణ్యాలు, నదులు ఇలాంటివన్నీ కూడా అన్వేషించారు. అన్వేషిస్తూ ఒక మూలగా ఉన్నటువంటి ఒక శిఖరాన్ని చేరుకున్నారు. వీళ్ళందరూ కూడా మొత్తం దాని వీళ్ళందరూ కూడా వెతుకుతూ ఉన్నారు. వెతుకుతూ వెతుకుతూ అక్కడ ఒక దానవుని, ఒక రాక్షసునితో రక్షించబడుతూ ఉన్నటువంటి ఒక వృక్ష బిలం అనే ఒక బిలం అంటే ఒక ఒక గుహ లాంటిది ఒకదాన్ని చూశారనమాట. అయితే అది లోపలికి ప్రవేశిద్దామంటే ఎక్కడా కూడా వాళ్ళకి దారి కనిపించలేదు. అయితే అది చూసి వాళ్ళు ఏమనుకున్నారంటే ఇక్కడే ఉండుండొచ్చు సీతాదేవి అనుకున్నారు. అది ఎలా అనిపించిందంటే పాతాళానికి అది ద్వారంలాగా అనిపించింది. దాని చుట్టూ అటు ఇటు తిరిగి చూశారు, కానీ ప్రవేశానికి మాత్రం ఎక్కడ దారి కనిపించలేదు. అప్పుడు హనుమంతుడు ఏమన్నాడంటే, ఇక్కడ ఈ దక్షిణ దిక్కుగా వచ్చాం మనం, ఇక్కడ పర్వతాలు అడవులతో నిండిన అనేక ప్రదేశాలు వెతికాం, కానీ సీత కనిపించలేదు. ఈ బిలానికి నాలుగు ప్రక్కల ఈ రకరకాల పక్షులు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే ఈ ప్రాంతంలో ఎక్కడో నీరుంది, అది సరోవరమో లేకపోతే ఒక పెద్ద బావియో లేకపోతే ఇంకేంటో మనకు తెలియడం లేదు. నీరు పుష్కలంగా ఉండడం వల్ల ఈ బిల ద్వారం చుట్టూ ఉండే ప్రాంతాలన్నీ కూడా పచ్చటి వృక్షాలతో నిండి ఉన్నాయి అన్నాడనమాట. అంటే అప్పుడు వానరులందరూ కూడా ఈ చీకటిగా ఉన్నటువంటి ఆ బిలాన్ని అన్ని వైపులా పరీక్షించి ప్రవేశ మార్గం కోసం మళ్ళీ వెతకడం ప్రారంభించారు.
కొన్ని చోట్లకి లోపల కొంచెం లోపలికి వెళ్ళి చూశారు. చూసి చూసి నెమ్మదిగా ఎలాగో ఒకలాగా అందులోకి ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత చాలా ఆశ్చర్యవంతంగా వీళ్ళకి ఒక మహాప్రకాశవంతమైనటువంటి ఒక చక్కటి ప్రదేశాన్ని చూశారు. వాళ్ళు దారి తప్పిపోతారేమో అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఒకరొకరు చే చేతులు పట్టుకుంటూ ఆ బిలం లోపల, అంటే ఆ గుహ లోపల ఒక యోజన దూరం ప్రయాణం చేశారు. అప్పుడు వాళ్ళకి బాగా దాహం వేసింది, ఆకలి వేసింది. అయినా సరే వీళ్ళు ముందుకు వెళ్తున్నారు. కొంచెం ముందుకు వెళ్ళగానే కొంచెం వెలుతురు కనిపించింది. కనిపించి కొంచెం ధైర్యం వచ్చింది మళ్ళీ. అక్కడ వాళ్లకు రకరకాల వృక్షాలని చూశారు. ఆ లోపల రకరకాల వృక్షాలు చక్కగా మంచి కాంతిలో మెరిసిపోతూ ఉన్నాయట. అవి బంగారు వృక్షాలట, బంగారు పూలగుత్తులు, అలాగే ఎర్రనైన చిగుళ్ళు, ఇవన్నీ కూడా లతలు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. వాటిపైన పక్షులు ఎగురుతూ కనిపించాయి. చక్కగా అవన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి చూడడానికి. తరువాత నెమ్మదిగా ముందుకు వెళ్ళేసరికి ఒక పెద్ద సరస్సును చూశారు. ఇవన్నీ కూడా ఈ బిలంలోనే కనిపిస్తున్నాయి. అందులో నీరు చాలా నిర్మలంగా ఉంది. తర్వాత పెద్ద పెద్ద పద్మాలు వికసించి ఉన్నాయి. బంగారు రంగులో చేపలు ఉన్నాయట. నలువైపులా కూడా బంగారంతోనూ వెండితోనూ కట్టబడిన పెద్ద పెద్ద ఇళ్ళున్నాయి. వాటి కిటికీల కట్ట చక్కగా ముత్యాలు పొదగబడి ఉన్నాయట. రత్నాలు వైఢూర్యాలతో అలంకారాలు ఉన్నాయట. కొన్ని అంతస్తులేమో బంగారంతోనూ, కొన్ని అంతస్తులు వెండితోనూ అక్కడ కట్టబడి ఉన్నాయట. ఈ విధంగా లోపల ఒక చక్కటి నగరాన్ని చూస్తున్నారు. చాలా వైభవం కలిగినటువంటి నగరాన్ని చూస్తున్నారు. అన్నీ కూడా బంగారం వెండితో చేయబడి ఉన్నాయి. అలా వెతికి వెతికి ముందుగా ముందుకు వెళ్ళేసరికి వీళ్లకు ఒక నార చీరలు ధరించినటువంటి ఒక తేజోమయమైన అయినటువంటి ఒక వృద్ధ స్త్రీ కనిపించింది. ఆవిడ తాపసిలాగా ఉందంటే తపస్సు చేసుకునే ఆవిడలా ఉంది. ఆవిడ్ని చూసి వానరులందరూ కూడా భయపడిపోయారు. అప్పుడు హనుమంతుడు మాత్రం కొంచెం ముందుకు వచ్చి ఆ వృద్ధురాలికి చేతులు జోడించి నమస్కరించి ఆయన అడుగుతాడనమాట, ఎవరు నువ్వెవరమ్మా, అసలు ఇది ఎవరిది, ఈ ప్రాంతం ఎవరిది అని అడుగుతాడనమాట. దీనితో యాభైవ సర్గ సమాప్తమవుతుంది. ఈరోజు ఇంత ఇంతటితో ముగిద్దాము. వచ్చే వారం యాభై ఒకటవ సర్గ నుండి అరవైవ సర్గ వరకు కిష్కింధాకాండంలో చూద్దాము. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.